గత పాలకుల నిర్లక్ష్యం వల్లే పరకాల పట్నం అభివృద్దిలో పరకాల ఎమ్మెల్యే రేవూరు ప్రకాశ్ రెడ్డి అన్నారు పరకాల కేంద్రంలోని పలు వీధుల్లో కాలనీల్లోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా తెలుసుకోవడానికి శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు పరకాల మున్సిపల్ కమిషనర్ ఇతర అధికారులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే రేవూరు ప్రకాష్ రెడ్డి పర్యటించారు కిబంత నేన్ � Biblings, <Tippett> <trios> Gotcha.